ఎర్రగా తినడానికి ఎంతో టేస్టీగా ఐదారు గంటలైనా సరే మెత్తగా దోశలు ఎక్సలెంట్గా చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇందులోకి కాంబినేషన్గా ఈ ఎర్ర చట్నీ. ఇవి వచ్చేసి మనం ఇక్కడ జొన్నలతో తయారు చేస్తున్నాము ఈ దోశల్ని. అసలు మనము బియ్యంతో చేస్తే ఎలాగైతే టేస్టీగా అంత బాగుంటాయో సేమ్ జొన్నలతోని కూడా ఈ దోశలు చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి.
అండి నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి దోశలు, జొన్నలతోని దోశలు ఎలా పిల్లల కానించి పెద్దవాళ్ళకైనా సరే లేదా ఆ షుగర్ పేషెంట్లైనా సరే ఈజీగా హ్యాపీగా తినేయచ్చు. చాలామంది షుగర్ పేషెంట్లు దోశలు అనేది తినరు, రైస్తో చేస్తాం కాబట్టి ఇలా జొన్నలతోని ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మనం నార్మల్గా చేసుకునే దోశలు ఎలాగైతే ఉంటాయి సేమ్ అదే టేస్ట్ అదే కలర్ అలాగే వస్తాయి ఈ దోశలు కూడా. చేసుకునే ప్రాసెస్ని బట్టి ఉందండి. ఈ దోశని ఎలా తయారు చేసేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో.
మెయిన్ ఈ జొన్నల్ని ఎప్పుడు నానబెట్టాలంటే మనం పొద్దున ఉంటుంది కదా, పొద్దున పది గంటలకు నానబెట్టినామంటే నైట్ తొమ్మిది గంటలకు కానీ పది గంటలకు కానీ మిక్సీ పట్టేసుకోవచ్చు. నేను ఈడ ఒకటి సగము ఈ పావుతోని ఒకటి సగము జొన్నలు తీసుకొని నీట్గా కడిగేసుకొని ఇలా మంచినీళ్ళు పోసి నానబెట్టేసాను. జొన్నలు అనేది ఎనిమిది గంటలు నానితే బాగా నానేస్తాయి. ఇప్పుడు వచ్చేసి మనం ఏ కప్పు దేంతోనైతే జొన్నలు తీసుకున్నామో అదే పావుతోని సగమే సగము మినప్పప్పు అనేది తీసుకుంటున్నాను నేను ఇక్కడ. వీటిని కూడా ఒక స్పూన్ మెంతులు వేసి అలాగే ఇక్కడ చూపిస్తున్న మైన అటుకులు ఖచ్చితంగా వేసేసుకొని ఈ మూడిటిని నీట్గా కడిగేసుకొని ఒకసారి ఇందులో మంచినీళ్ళు అనేది పోసి పెట్టేసాలి. మనం ఎప్పుడైతే జొన్నల్ని నానబెట్టేసుకుంటామో అప్పుడే ఇవి కుడక మినప్పప్పు, మెంతులు, అటుకులు వీటిని కుడక నీట్గా కడిగేసుకొని మంచినీళ్ళు పోసి పెట్టేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా నానబెట్టేసుకోవాలి. ఇవి వచ్చేసి నేను నైట్ తొమ్మిది గంటలకి మనకి ఇలా రెడీ అయిపోయినాయండి నాని. జొన్నలు అనేది కూడా చాలా బాగా నానేస్తాయి. మనకి ఎనిమిది గంటలు జొన్నలు నానితే చాలు, ఎక్కువ అవసరమే లేదు. అలాగే మినప్పప్పు కూడా చాలా బాగా నానింది. ఇప్పుడు వీటిని వచ్చేసి ఒకేసారి కలపకుండగా నేను డివైడ్గా ఎందుకు నానబోసానంటే ఇవి వచ్చేసి జొన్నలు అనేది కొంచెం లేటుగా మెదుగుతాయి కాబట్టి కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ ఆగాగి వీటిని ఫస్ట్ మెత్తగా ఈ జొన్న పిండిని పట్టేసుకోవాలి. ఫస్ట్ జొన్నల్ని పట్టుకున్న తర్వాతనే జొన్నల్ని మెత్తగా పట్టి గిన్నెలో పెట్టుకున్న తర్వాతకి ఇప్పుడు మినప్పప్పు ఇది కూడా ఇలా చూపిస్తున్న విధంగా మెత్తగా ఇలా మిక్సీ పట్టేసుకొని జొన్నల్ని ఫస్ట్ ఇలా మెత్తగా పట్టుకున్నాం కదా, అందులోకే ఆ పిండిలోకే ఈ పిండిని కూడా వేసేసుకొని స్పూన్తోనే ఒకసారి ఈ పిండి అంతా కలిసేంత వరకు ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాతకి సైడ్లు అంచులు అంతా ఇలా నీట్గా అనేసుకొని వీటిని గట్టిగా ఒక మూత మూసి పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి ఎప్పటికైనా సరే మనం కింద ప్లేట్ అనేది ఖచ్చితంగా పెట్టాలి. ఎందుకంటే ఉదయం కల్లా మనకి ఇలా పొంగినా కానీ ఆ ప్లేట్లోనే ఉంటుంది, లేదంటే పిండి అనేది కింద వేస్ట్ అయిపోతుంది. ఖచ్చితంగా మెంతులు అటుకులు కానీ వేసినామంటే మాత్రం ఖచ్చితంగా పిండి అనేది బాగా పొంగుతుంది. అలాగే మనం ఎక్కువసేపు నానబెట్టడం వల్ల కూడా పిండి అనేది ఇలా బాగా పొంగుతుందండి. మనం ఎంత ఎక్కువసేపు నానబెట్టినామంటే వాటిని పిండి అనేది బాగా ఒదుగులాగా పిండి అనేది ఇలా పొంగిపోతుంది. ఇందులోకి తగినంత సాల్ట్ వేసేసుకొని మనకి దోశకి వచ్చేమైన మనము వాటర్ అనేది చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నేను ఆల్రెడీ నేను ఈ చట్నీ అనేది చూపించేశాను వేరే దాంట్లో, జొన్న సంకటి అలాగే ఎర్ర చట్నీ అని పెట్టాను. ఏదన్నా క్లియర్గా చూడాలనుకుంటే అందులో వెళ్ళి చూడొచ్చు. నేను ఇందులో ఓన్లీ జస్ట్ చూపిస్తున్నాను అంతే ఏమేమి వేస్తున్నాను అనేది. ఫస్ట్ పల్లీలని ఒట్టిమిరపకాయలని ఆయిల్లో వేయించుకున్న తర్వాతకి అవి తీసేసి పక్కన పెట్టేసుకొని ఇలా ఉల్లిపాయ ముక్కలు అలాగే టమాటోలు చింతపండు గుజ్జు కూడా వేసేసుకొని వాటర్ పోసేసుకొని ఇందులో బాగా ఉడికిచ్చేసుకొని ఫస్ట్ వీటిని మెత్తగా సాల్ట్ వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాతకి ఈ టమాటా పండ్లు ఇవి ఉడకబెట్టుకున్నాం కదా, ఇవి కూడా మిక్సీ పట్టేసుకొని జొన్న పిండి దోశలకి మాత్రం ఈ చట్నీ కరెక్ట్గా ఉందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. వీటి కాంబినేషన్ అనేది ఎప్పుడైనా సరే ఆ జొన్నలతోని దోశలు చేసుకున్నప్పుడు ఈ చట్నీ మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. ఈ ఎర్ర చట్నీ మాత్రం టేస్ట్ మాత్రం అసలు ఈ రెండింటి కాంబినేషన్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా సరే సంకటి చేసినప్పుడు ఈ చట్నీ చేసుకుంటాం కదా, అలా అనేసి నేను ఈ చట్నీ చేశాను. ఇందులోకి ఈ రెడీ అయింది కాబట్టి ఇప్పుడు దోశలు అనేది వేసేసుకుందాం. సేమ్ మనకి ఈ దోశ పిండి అనేది కొంచెము లూజ్గా కావాలా పిండి గట్టిగా కావాలనేది వాటర్ అనేది చూసి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా పెన్నం అనేది హీట్ ఎక్కిన తర్వాతకి మంట అనేది తగ్గించేసి కొంచెం వాటర్ చల్లేసి ఉల్లిపాయ ముక్కతో అలా రుద్దేసిన తర్వాతకి ఒక గంట పిండి వేసుకొని వేసేసుకోవడమే. ఇది వచ్చేసి మనకి ఇలా మందంగానే వస్తాయని రూల్ ఏం లేదు. పిండి తక్కువ వేసి మనం పల్చగైనా సరే ఇలా రుద్దేసినా కానీ ఈజీగా లేస్తాయి. సేమ్ మనం దోశ పిండి ఎలాగైతే లేయడానికి మనం ప్రిపేర్ చేస్తామో అలాగే వచ్చేస్తుంది. నేను ఇక్కడ ఇంట్లో మందంగా తింటారు కాబట్టి కొంచెం మందంగానే వేసాను. అసలు మనకి బియ్యంతో చేసిన దోశలు క్రిస్పీగా రెడ్ కలర్గా అలా కూడా వస్తాయి. మనం లేదు క్రిస్పీగా అవసరం లేదు కొంచెం మెత్తగా కావాలంటే కూడా కొంచెం మందంగా వేసుకొని ముందే తీసేసుకోవచ్చు. అసలు అతుక్కుంటాయన్న భయమే లేదండి. ఎన్ని దోశలైనా సరే ఈజీగా వేసేసుకోవచ్చు. అస్సలు మనం బియ్యం పిండి ఎలాగైతే రెడీ చేసుకుంటామో అలా రెడీ చేసేసుకోవడమే, అంతేనండి. బియ్యంకి బదులుగా జొన్నలు వాడుతున్నాం ఇక్కడ, ఇంతే. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మనం కరకరలాడుతూ క్రిస్పీగా చేసుకోవాలంటే కూడా చేసేసుకోవచ్చు. కొత్త వాళ్ళకు మాత్రం చెప్పకుండా చేసినామంటే సేమ్ మనం బియ్యంతోనే చేసామేమో దోశలు అన్నట్టుగా ఉంటాయి. అసలు కనుక్కోరు జొన్నలతో చేసాము ఈ దోశలు అనేది. ఇంతేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకి.